తెలంగాణ రైతు సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ రైతు భవనం అబ్బనికుంటలో రైతు సంఘం జిల్లా అధ్యక్షులు సోమిడి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా సోమిడి శ్రీనివాస్ మాట్లాడుతూ రెవెన్యూ వ్యవస్థలో విపరీతంగా అవినీతి పేరుకుపోయిందని, గ్రామ స్థాయి నుంచి మొదలుకొని పై స్థాయి వరకు రెవెన్యూ అధికారులంతా కూడా పాల్గొని కొందరు అవినీతికి పాల్పడుతున్నారన్నారు. ఈ అవినీతిని గత ప్రభుత్వం నియంత్రించలేకపోయింది. ప్రస్తుతం అదే వ్యవస్థలో ఇదే అధికారులు తిష్ట వేసుకుని ఉన్నారు. కారణంగా చట్టం మంచిదే అయినా కూడా అది అమలుకు నోచుకోకపోతే ప్రజలు దాని ప్రయోజనాలు పొందలేరు అని సమావేశం అభిప్రాయాన్ని తెలిపారు. ఈ కార్యక్రమంలో సోమ రామ్మూర్తి, తెలంగాణ ఉద్యమకారుల కన్వీనర్, రైతు కూలీ సంఘ రాష్ట్ర నాయకులు మాచర్ల బాలరాజు, ఏఐకేఎఫ్ జిల్లా అధ్యక్షులు ఎండి ఇస్మాయిల్, ఆర్ఎస్ఎఫ్ జిల్లా నాయకులు వలందాస్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఆర్టీఓ గారికి కూడా ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఎవరు పని చేయకపోతే మీ దాంట్లో వచ్చింది మేడం, జర మీరన్నా చేయాలి అని కలెక్టర్ గారిని హరిత మేడం గారిని కోరడం వల్ల ఒక నాకు ఒక 15 రోజుల టైం ఇవ్వండి ఉంది. జర మీరే ఇప్పుడు బుక్ అయితే ఇక్కడనే తయారై మీ దగ్గరనే తయారై మీ దగ్గరికి వస్తుంది కదా. తర్వాత నేను కలెక్టర్ గారికి పిటిషన్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం దాన్ని పాతపైనమా మళ్ళీ పెడతారా వినలేదు, మనము సవరించలేదు, అది వాళ్ళు సవరించలేదు.
అయితే మనకు ఆర్ఓఆర్ గురించి కూడా మనకు తెలియదు కదా.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఇబ్బందులకు గురవుతున్నారు అంటే భూమి సమస్య. ఆ భూమి సమస్య అనేది ఇప్పటి వరకు కూడా ఈ ప్రభుత్వాలు పరిష్కారం అనే విధంగా చూడడం అనేది లేదు. దాంట్లో భాగంగానే గత సంవత్సరం ధరణి అనే పోస్టల్ ఏదైతే తీసుకొచ్చిందో దాన్ని ఇప్పుడున్న ప్రభుత్వం భూభారతి అనే పేరు మీద దాన్ని తీసేసి భూభారతి అనే పేరు మీద తీసుకురావడం అనేది జరిగింది. ఇందులో పొందుపరిచినటువంటి అంశాలు ఎందుకనంటే ఇవాళ జిల్లాలలో, మండలాలలో ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్లు కానీ, కలెక్టర్లు కానీ సమావేశాలు పెట్టుకుంటూ మండలాలలో తిరుగుతున్నారు. వారి యొక్క ఆలోచన మేరకు, వారి యొక్క సూచనల మేరకు వారు ఏదైతే చెప్తున్నారో రైతాంగానికి అవి అమలు పూర్తి స్థాయిలో చేసినప్పుడు రైతాంగానికి ఇబ్బందులు లేకుండా ఉంటాయి అనే విధంగా మేము అధికారులను కానీ ప్రజాప్రతినిధులను కానీ ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. ఏదైతే ఈ భూభారతి అనే విధంగా తీసుకొచ్చి రూపకల్పన చేసిందో ఆ ముసాయిదాను మరికొన్ని దాంట్లో జోడించవలసిన అవసరం ఉన్నది. ఇవాళ దాంతోనే ఇప్పుడు ఈ ముసాయిదా ప్రకారంగానే మొత్తం సమస్యలు పరిష్కారం అవుతాయి అనేది కూడా లేదు. కాబట్టి మేము ఈ రోజు వరంగల్ జిల్లా తెలంగాణ రైతు భవనంలోని అన్ని రైతు సంఘాలను కలుపుకొని రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశం సందర్భంగా మేము ఒక డాక్యుమెంట్ని కూడా అన్ని సంఘాలను కలిసి తయారు చేయడం అనేది జరుగుతున్నది. ఈ డాక్యుమెంట్ ఏదైతే అన్ని సంఘాలు కలిసి తయారు చేస్తున్నాయో దీన్ని మేము కింద జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా రెవెన్యూ మినిస్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి కూడా ఈ యొక్క డాక్యుమెంట్ను అందియాలనే విధంగా మా యొక్క రౌండ్ టేబుల్ సమావేశం తీర్మానించుకోవడం అనేది జరిగింది. అదేవిధంగా ఏదైతే కొన్ని లోపాలు కలిగి ఉంటున్నాయో అవి పూర్తి స్థాయిలో ఆలోచించి పరిష్కరించే విధంగా చూడాలి. అదేవిధంగా రెవెన్యూ వ్యవస్థ కూడా పూర్తి స్థాయిలో వాటిని అమలు చేసే విధంగా కూడా చూడాలి. ఎందుకంటే రైతాంగాన్ని ఆఫీసుల చుట్టూ తిప్పించుకునే విధానాన్ని ఈ సందర్భంగానైనా కూడగొట్టాలి, తీసేయాలనే విధంగా మేము మా తెలంగాణ రైతు సంఘం తరఫున కోరుతున్నాం. నా పేరు సోమిడి శ్రీనివాస్, తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర కన్వీనర్.
భూభారతి చట్టాన్ని తీసుకొచ్చేసి ఇది భూమికి సంబంధించిన వ్యక్తి యొక్క హక్కును కానీ లేదా వాళ్ళ కొనుగోలుకు సంబంధించిన బదలాయింపుకు సంబంధించిన అన్ని విషయాలకు సంబంధించిన పరిష్కారంగా దీన్ని ప్రభుత్వము చెప్తా ఉంది. దానివల్ల ఏంటిదంటే ధరణిలో ఉన్నటువంటి భూమి హక్కుదారుని గుర్తించడమే ఒక పెద్ద సమస్యగా ఉంది. దాన్ని మేము సంస్కరించడం, ఇలా హక్కుదారుని గుర్తించడం కోసానికి అవసరమైన చర్యలు ధరణిలో మన భూభారతిలో ఉన్నాయని ప్రభుత్వం చెప్తా ఉంది. కానీ వాస్తవంగా ఏంటిదంటే భూభారతి ఇప్పుడున్న వచ్చిన చట్టం ప్రకారంగా పాత చట్టంలో కొన్నింటిని తొలగించి కొన్నింటిని చేర్చినా కూడా వాస్తవంగా అది భూమికున్న ప్రజలకున్న మధ్యన ఉన్న సంబంధాన్ని అది పరిష్కరించే దిశగా లేదు నా పరిశీలనలో ఏంటంటే. ఇంకా దాన్ని సంస్కరించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ రెండోది ఏంటంటే ఎంత మంచి చట్టమైనా కూడా అది అధికారులు చేసే అమలు చేసే విధానం పైనే దాని యొక్క ఫలితాలు ఉంటాయి. కానీ ఇలా వ్యవస్థ ఏంటంటే అన్ని వ్యవస్థల కంటే దారుణంగా రెవెన్యూ వ్యవస్థ అవినీతిలో కూరుకుపోయిందన్న ఒక నిందను, వాస్తవాన్ని ఇలా రెవెన్యూ డిపార్ట్మెంటు అది మూటగట్టుకున్నది. కనుక ఇంతగా అవినీతిలో కూరుకుపోయిన ఇదే అధికార వర్గము మన భారతీయ చట్టాన్ని అంత నిజాయితీతో అది అమలు చేస్తానే మనం నమ్మడానికి ఆస్కారం లేదు. రెండోది ఏంటంటే ఆర్డీఓకు, కలెక్టర్కు, అది మన తర్వాత కొంత తహసీల్దార్ గారికి దాన్ని సమీక్షించి తక్షణము వాళ్ళకు పరిష్కరించే అధికారాన్ని రెవెన్యూ అధికారులు కట్టబెట్టింది కరెక్టే. కానీ ఒక చేయాలి, గ్రామం యూనిట్గా తీసుకొని గ్రామాల భూములను, గ్రామాల సరిహద్దులను, రెవెన్యూ సరిహద్దులను నిఖచ్చితంగా నిర్వహించాలి. సర్వే నంబర్ ఆధారంగా భూములకు ఖచ్చితంగా మన కొలతలను నిర్ధారించి మ్యాపింగ్ చేయాలి అనేది మా డిమాండ్. నా పేరు సోమరామూర్తి, తెలంగాణ ఉద్యమకారుల వేదిక కన్వీనర్.